పెట్టంటాడు, మళ్ళీ పెట్టినాక అటు పోతాడు. నువ్వు తీసుకో, తీసుకో, నువ్వు తీసుకో, తిను. Very good. మళ్ళీ తీసుకో. దా నాన్న. అంటే వీడికి జీలకర్ర అవేం రాకుండా ఏరియాలా. పట్టు, తీసుకో, తిను, తిను. నేను పెడతా కదరా. ఒక్కొక్క మెతుకు ఎంతసేపు తింటావు చెప్పు. దా, దా నాన్న. ఫస్ట్ టైం అన్నం తింటుండు వాడు, పప్పన్నం. పుల్ల పుల్లగా టమాటాలు చింతపండు వేసింది కదా, పుల్లగా ఉంది, అందుకే తింటుండు. వాడు తింటున్నప్పుడు పెద్దగా వీడియో తీసినా కానీ అది ఏమంటారు, ఫోన్ తీసుకొని కింద ఎత్తేసిండు, పోయింది, తీసేసిన వీడియో. దా నాన్న, దా. అంటే వీడికి జీలకర్ర రాకుండా పెట్టాలి. ఆ హీరో చూడు, అక్కడ ఫోన్ పట్టుకొని ఆడుతుండు. తింటా నాన్న పప్పన్నం? నువ్వు మామ చౌకాడ ఫోన్ పట్టుకొని కూర్చుంటే నిద్ర ఎట్లా పోతాడు? నీల్, దామ్మా, ఆ తినిపిస్తా. బంగారి దా, దారా. యా, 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 ఏందో నీ భాష నాకు అర్థం కాద్దా. దా జల్దీ రా. రా. దామ్మా, ఆ పెడుతుందా. దా జల్దీ రా. దా హీరో, దా జల్దీ రా. దామ్మా. Very good. అమ్మో, మనం పిలిస్తే రారు వాళ్ళు, వాళ్ళకి తినాలనిపించినప్పుడే వస్తారు. వాడు చూడు, మళ్ళీ ఇప్పుడు ఇది అక్కడ పెట్టి చేయగడిగిన అనుకో, మళ్ళీ వస్తాడు ఇక. అవి వస్తుండు దా అంట.
దా నీల్, దామ్మా. గుడ్ బాయ్ నువ్వే. ఏయ్, దా. ఏ వినడు పో. తీసేస్తున్నా ఇక, ఎంతసేపు పట్టుకోవాలి అన్నంని? తీస్తున్నా. నీల్, బాయ్ చెప్పు. బంగారి, బాయ్. బాలు, నువ్వు చెప్పురా. బాలు, బాయ్ చెప్పు. అయ్యా, ఈడు జెండా ఎక్కడనో ఊపుతుండు. ఈడేమో కూలర్తో ఆడుతుండు చిన్నోడు. తీసేస్తా ఇక అది. నువ్వు తినవు. ఆ తిన్న వీడియోని తీసిన, అదేమో పోగొట్టేసినావు.